जय बोलो सेवालाल महाराज की जय। जय बोलो सद्गुरु सेवालाल महाराज की
జై. ఓపెన్ చేయాలా? ఇవాళ నేను అన్ని దగ్గర కొబ్బరికాయ కొట్టిన, అన్ని దగ్గర ఇట్లనే వచ్చినాయి.
లేదు, లేదు సార్, అదే మంచిది.
లాల్ महाరాज की జై.
ఓకే, చూడాలి. సరే, చూడండి.
महाराज की जय। बोल मर्यामा याडी की जय। बोल नायक काशीनाथ बापू की जय। बोल रामराव महाराज की जय। जय गोर, जय सेवालाल।
जय सेवालाल।
మేము కూడా కోరుతా ఉన్నాం సార్, దయచేసి కొంచెం మీరు ఏదైనా ఉంటే కూడా భాగస్వామి కావాలని కోరుకుంటున్నాం. అట్లాగే
సంత్ సేవాలాల్ గారి జయంతి ఫిబ్రవరి 15వ తారీఖున దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకునే ఒక పెద్ద వేడుక అది. ఆ రోజు ఇంకా 2-3 రోజులే ఉంది మనకి. ఫిబ్రవరి 15 తారీఖు అంటే 3 రోజులే ఉంది. నేను సేవాలాల్ గారి జయంతి ఉంది కదా, పెద్ద గుడి ఉంటదేమో అక్కడ, అంగరంగ వైభవంగా ఏమైనా అరేంజ్మెంట్లు అవుతాయేమో, ఈ దేశంలోనే అతిపెద్ద గిరిజనటువంటి జిల్లా ఇది, దాంట్లో ఒక ఎంపీ అయినారు, మాజీ కేంద్ర మంత్రి వర్యులుగా పనిచేసిన అనుభవం ఉన్న వ్యక్తి, అలాగే ఇద్దరు విద్యావంతులు, వైద్యులు ఈ జిల్లాకి ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు ఎంతో అభివృద్ధి పరంగా దీన్ని మార్గదర్శకంగా చూపించుకొని వేరే విధంగా సేవాలాల్ మందిరం ఎట్లుండాలో చూద్దాము అని చెప్పి రావడం జరిగింది. కానీ ఇక్కడ నేను చూస్తే ఈ దేశంలోనే అతి అల్ప విధంగా ఇక్కడ కనబడతా ఉన్నది. ఇక్కడ నుంచి మీ అందరి తరఫున నేను ప్రభుత్వాన్ని విన్నవించుకుంటా ఉన్నా, బలరాం అన్నకు విన్నవించుకుంటా ఉన్నా, మురళి అన్నకు విన్నవించుకుంటా ఉన్నా, రామచంద్ర అన్నకు విన్నవించుకుంటా ఉన్నా, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటా ఉన్నా, అదేవిధంగా ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి వేం నరేందర్ గారికి విన్నవించుకుంటా ఉన్నా, మీ జిల్లాలో మీరు ఇంతమంది ఉన్నా కూడా ఇంత అతిపెద్ద గిరిజన కుటుంబం ఉన్నటువంటి మన జిల్లాలో ఈ పరిస్థితి ఉంటే అది ఎట్లుంటుందో ఒక్కసారి ఆలోచించి మనం అందరం కూడా దీన్ని కలిసికట్టుగా పనిచేద్దాం. మీ నుంచి ఏమవుతుందో మీరు చేయండి, మా నుంచి ఏమవుతుందో మీరు చేద్దాము. మనమందరం సామాజికంగా ముందుకు పోయి దీన్ని ఒక ఆదర్శవంత జిల్లాగా తీర్చిదిద్దే బాధ్యత మనందరం కూడా మన భుజాలపై తీసుకుందాము అని చెప్పుకుంటూ ఫిబ్రవరి 15వ తారీఖున దీన్ని నెక్స్ట్ ఫిబ్రవరి 15 కల్లా అంగరంగ వైభవంగా దీన్ని ఒక మోడల్గా, దీన్ని ఒక ఎగ్జాంపుల్గా చూపించే విధంగా, తీర్చిదిద్దే విధంగా మా వంతు సహకారం పూర్తిగా ఉంటది అని చెప్పి ఇక్కడి నుంచి మీ అందరికీ తెలియజేస్తాను.